నమస్తే, welcome to our channel. Posani కృష్ణమురళిని CID పోలీసులు ఒకరోజు పాటు కస్టడీకి తీసుకున్నారు. మరి మంగళవారంలో ఈ కస్టడీలో posani krishna murali ఎటువంటి సమాధానాలు చెప్పారు? అసలు నిజం ఒప్పుకున్నారా? సమాధానాలు చెప్పారా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst అశోక్ గారు. అశోక్ గారు నమస్తే.
నమస్తే అండి.
అశోక్ గారు, మంగళవారం జరిగిన సిఐడి పోలీసుల కస్టడీలో posani krishna murali గారిని పోలీసులు దాదాపు 32 ప్రశ్నలు అడిగినట్లు తెలుస్తుంది. మరి ఈ 32 ప్రశ్నలకు కూడా కొన్నిటికి సమాధానం చెప్పి మరి కొన్నిటికి దాటవేసే ధోరణిలో ఆయన ఆన్సర్ ఇవ్వడం జరిగింది. మెయిన్ గా ఇక్కడ సాక్షి పత్రిక వారే ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయడం, వాళ్ళే స్క్రిప్ట్ ఇచ్చేవాళ్ళు అని చెప్పడం కూడా జరిగింది. ఏంటి అసలు ఇంకేం చెప్పారు ఆయన?
నన్ను అడిగితే అంటే వయసు రీత్యా అనుభవం వల్ల ఆయన మాట్లాడుతున్నాడేమో కానీ వల్లభనేని వంశీమోహన్ కంటే posani krishna murali ఎన్నో రెట్లు బెటర్ అని యావత్ సమాజం అంటూ చెప్తుంది. ఎందుకంటే వల్లభనేని వంశీమోహన్ తెలీదు, గుర్తులేదు, మర్చిపోయినా అంటే గతంలో ఆయన అదృశ్య మూవీ తీసినాడు, ఆ పంచాయతీ ఎండే అంటే పోలీసులు ముందు కూడా అట్లే పెడుతున్నాడు. కానీ posani krishna murali ఎంత త్వరగా నిజాలు చెప్తే లేదా ఎంత త్వరగా అప్రూవర్గా మారితే కనీసం ఆ దస్తగిరి మాత్రం బయట తిరగచ్చు, స్వేచ్ఛ వాయువులు పీల్చుకోవచ్చు అని చెప్పి posani krishna murali ఒక క్లారిటీ వచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. కానీ నిండా ఇరికిచ్చే ప్రశ్నలు పొరపాటున జగన్మోహన్ రెడ్డి పేరెత్తితే ఏమొస్తుందో ఏమో అని ఆయన ఏం చేస్తున్నాడంటే క్లారిటీగా అంటే మ్యాక్సిమం నిజాలు చెప్తూ వస్తున్నాడు. పుష్ప సినిమాలో డైలాగ్ ఉంటుంది కదండి, ఫైర్ అంటే కాదు వైల్డ్ ఫైర్ అన్నట్లు. సో ఈయన ఇక్కడ ఫైర్ ఎవరు వైల్డ్ ఫైర్ ఎవరు వేరే చేసుకోలేకపోతున్నారు. ఒకరు వచ్చి జగన్మోహన్ రెడ్డి, ఇంకొకరు భారతీరెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఫైర్ అయితే భారతీరెడ్డి వైల్డ్ ఫైర్. పోసాని కృష్ణమురళికి పాపం అర్థం కావాలి అంటే జైలు నాలుగు గోడల మధ్య మగ్గిపోతా ఉన్నాడు. అటు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఆయన పోయి కలిసి వచ్చినప్పుడు అయ్యా నువ్వు భారతీరెడ్డి గురించి ఏం మాట్లాడుతావు అని చెప్పి వాళ్ళు పోసాని కృష్ణమురళితో సలహాలు ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఒక ఆడ మనిషి పేరైతే. ఇటువంటి అమాయకపు అయోమయ స్థితిలో నుంచి posani krishna murali సో ఫస్ట్ భారతిరెడ్డి పేరు కన్నా చెప్పేస్తే అట్లయితే అట్లయిపోయింది, జగన్మోహన్ రెడ్డిని నేను సేఫ్గా పెట్టినా కాబట్టి నాకేమి కాదని ఇతను అనుకుంటున్నాడు. సో ఏదేదైతే ఏమి ఆయన భార్య కదా, అట్టా వదిలిపెట్టాడు ఇట్టా వదిలిపెట్టాడు. మొత్తానికి నేను అడిగిన ప్రశ్నలు ఏమైందంటే 32 ప్రశ్నలు అడిగినారు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. దాంట్లో ఏ 10 ప్రశ్నలు 12 ప్రశ్నలకు నాకు ఆ క్లారిటీ లేదండి, నాకు గుర్తు లేదు అని చెప్తా వచ్చాడు. కానీ చెప్పిన వాటిలో కీలకంగా సాక్షిని మరోసారి ముందుకు తెచ్చే ప్రయత్నం ఏంటంటే ప్రయత్నం అంటూ చేశాడు ఎవరు ఇతను posani krishna murali. అందులో భాగంగా నీకు అసలు ఎవరు నీకు స్క్రిప్ట్ ఇస్తున్నారు, ఎన్ని గంటల ముందు ఎన్ని రోజుల ముందు నీకు స్క్రిప్ట్ అంతది అంటే నాకు కేవలం కొన్నిసార్లు ఒక గంట ముందు 2 గంటల ముందు మాత్రమే నాకు స్క్రిప్ట్ అంతది. డైరెక్ట్ అటాకే. ఇక్కడ మనం గతంలో చూసామండి, అంటే కీలకంగా వాళ్ళు అడిగిన ప్రశ్నలో ఒక ఎగ్జాంపుల్ ఎట్లాంటిదంటే మీడియా ముందుకు వచ్చి ఇక్కడ my home భుజా అని చెప్పి దాదాపు 8 కోట్ల రూపాయలతో ఆయన పెట్టుబడి పెట్టి ఆడొక ఫ్లాట్ కొన్నాడు ఇక్కడ హైదరాబాద్లోని my home భుజాలో. అక్కడే ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చంద్రబాబు గారు గతంలో 2017 అనుకుంటానండి, ఆ రోజున యోగా డే సందర్భంగా పబ్లిక్లో అందరితో పాటు యోగా చేస్తూ ఆయన ఆ సందర్భంలో కొన్ని ఫోటోలు అంటూ బయటకు వచ్చాయి. ఆ ఫోటోలు ఏం చేశాడు, ఆయన కూర్చొని యోగా చేసేది ఈ మాదిరి ఒక కుర్చీలోనూ ఒక సోఫాలోనూ అమిత్ షా కూర్చోంటే బాబు గారిని కాళ్ళ దగ్గర కూర్చొని పెట్టంటే ఆ యోగా డే ఫోటో తీసుకొచ్చి ఇక్కడ అమిత్ షా కాళ్ళ దగ్గర పెట్టారు. వాస్తవంగా అది సాక్షిలో కూడా పోస్టర్ వేశారు, సాక్షిలో కూడా పోస్టర్ వేశారు. అంటే బాబు గారికి ఎందుకు ఆ విధంగా ఆలోచన చేయలేకపోయినారు నాకు తెలియదు. కానీ పరువు నష్టం దావా కేసు కానీ వేస్తే సాక్షాత్తు సాక్షి పేపరే ఎగిరిపోయిండేది. సాక్షి గురించి ఎంతసేపు డిస్కషన్ వచ్చేది కాదు. అంటే ఒక ఛానల్ని ఏదైనా లేదా ఒక పేపర్ని కానీ క్రియేట్ చేసుకోవడానికి దాదాపు 100 కోట్ల రూపాయలు పడుతుంది. ఏది కేవలం పర్మిషన్ కోసం కొన్ని ఉంటాయి, అంత ఈజీగా పర్మిషన్స్ రావు. దాదాపు లాస్ట్ 5 ఏళ్ళలో మ్యాక్సిమం 2 to 3 పేపర్స్కి మాత్రమే అమిత్ షా గారు అంటే కేంద్రం పర్మిషన్ ఇవ్వడం అంటే జరిగింది. సో ఆ పేపర్ ఈ టైంకి కనుమరుగైపోయేది. బాబు గారు ఎందుకు ఆ విధంగా ఆలోచన చేయలేకపోయినాడో మనకు తెలియదు. కానీ సో ఆ పోస్టర్ నీకు ఎట్లా వచ్చింది అంటే, అయ్యా నాకు సాక్షి వాళ్ళు పంపించారు, నేనేం చేసేది, నేను గంట ముందో 2 గంటల ముందో నాకు రావడం వల్ల నేను ఇమీడియట్గా ప్రెస్ మీట్ లెక్క వచ్చి చేసేసాను అని చెప్పడం జరిగింది. అసలు దీనివల్ల నీకు ఏమి లాభం అంటే, లాలూచిగా జగన్మోహన్ రెడ్డి అతనికి సినీ పరిశ్రమలో ఆ యొక్క పదవి అంటూ ఇచ్చాడు కదండి. సో ఆ పదవి ఇచ్చినాడు, నాకు నెల నెల పేమెంట్ అందేది. ఆయన పేమెంట్ ఆషామాషిగా తీసుకోడు. మనం గతంలో చూసాం, బిగ్ బాస్ షో కోసం ఒక్క వారం నీకు యాక్టింగ్ చేయడానికి ఎంత డబ్బులు అవసరమో అని అడిగితే 10.5 లక్షలు ఇస్తేనే నేను బిగ్ బాస్ షోలో యాక్టింగ్ చేస్తానని చెప్పినాడు ఎవరు, Posani Krishna Murali. So Bigg Boss వాళ్ళకి పోసాని కృష్ణమురళికి డీల్ కుదరక వదిలేశాను. అంటే ఆయన ప్రతి నిమిషం అంత ఖరీదు, ఆయన ఖరీదుని వెలకట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రేంజ్లో అంటే కోట్లాను కోట్ల రూపాయలు దండుకున్నాడు జగన్మోహన్ రెడ్డి నుంచి కావచ్చు, అటు వైసీపీ పార్టీ నుంచి కావచ్చు. వాళ్ళు ఏమున్నదండి ఇప్పుడు సేమ్ అదేవిధంగా ఫైబర్ నెట్కి సంబంధించి దాంట్లోనూ, అదేవిధంగా డిజిటల్ మీడియా డిజిటల్ కార్పొరేషన్ దాంట్లో నుంచి దాదాపు 1 కోటి 19 లక్షలు చేంజ్ సింపుల్గా అతని అకౌంట్కి అంటే వైట్ మనీయే ట్రాన్స్ఫర్ అయిపోయింది అది ఎవరికి, ఆర్జీవీకి. సో ఇటువంటి వాళ్ళని పబ్లిక్లోకి వచ్చి బూతులు తిట్టించే విధంగా ఆ యొక్క వైసీపీ వారు ముందుకొచ్చి ఇటువంటి వాళ్ళని ముందలు పెట్టి వాళ్ళ సేఫ్ జోన్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన హ్యాడ్ కోటర్ ఏదైతే ఉందో వాళ్ళంతా సేఫ్ జోన్, వీళ్ళని పిచ్చి కుక్కలు మాదిరి వాడేసుకున్నారు. అది జరిగింది.
ఇప్పుడు ఫస్ట్ పోలీసుల ముందు సజ్జల స్క్రిప్ట్ రాసిస్తేనే నేను చదివానని చెప్పారు. ఇప్పుడు అమ్ము సాక్షి పేపర్ ప్రెస్ మీట్లకు వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తేనే నేను చదవడం అని చెప్తున్నారు. ఏంటి అసలు?
ఇదేంటంటే డైరెక్ట్గా అంటే గంట ముందు 2 గంటల ముందుగాన మాట్లాడినాడంటే, అంటే హాట్ న్యూస్ ఏదైతే ఉంటుందో అటు సైడ్ Pawan Kalyan గారు పబ్లిక్లోకి వచ్చి ఏదైనా పబ్లిక్ మీటింగ్ అటెండ్ అయ్యి ఏదైనా మాట్లాడినప్పుడు గంట గంటన్నర ముందు లేదా 2 గంటల లోపే సాక్షి వాళ్ళు ఇమ్మీడియట్గా ఇచ్చేస్తారు. దాని వరకు సాక్షి బాధ్యత. కానీ విత్ ప్లాన్డ్ అటాక్ ఒక 2 days 3 days అంటే ఎప్పుడో జరిగిన విషయాన్ని ఈరోజు మాట్లాడే విధంగా ఏ విధంగా అంటే Pawan Kalyan గారి బిడ్డల్ని దూషించడం కానీ, Pawan Kalyan గారి భార్యని దూషించడం కానీ, ఇటువంటి వ్యాఖ్యలు, nara lokesh గారి పైన చేసిన వ్యాఖ్యలు, ఇవి కొంచెం ప్రీ ప్లాన్డ్ 3 days 4 days లేదా 1 month గ్యాప్లో టాపిక్స్ ఏదైనా మాట్లాడాలంటే ఇది సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించిన విషయం. లైవ్లో బ్రేకింగ్ న్యూస్ ఏదైనా వస్తే డైరెక్ట్ సాక్షికి సంబంధించిన విషయం. ఇది క్లారిటీగా ఎవరి పాత్ర ఎంత అనేది వీళ్ళిద్దరి పైన ఆటోమేటిక్గా చెప్పేస్తున్నాడు.
మరి మొత్తానికి posani krishna murali సాక్షి పత్రిక పేరు అలాగే కొన్ని ఆన్సర్స్ అయితే చెప్పడం జరిగింది. మరి ఈ కేసులో తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయో వేచి చూడాలి. Thank you sir.
Thanks అండి.